దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయము 43, 44, 45 ఈ మూడు వచనాలు చదివి ధ్యానం చేద్దాం. మరునాడు ఆయన గలిలయాకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బెత్సయిదావాడు గనుక ఆంద్రేయ, పేతురు అను వారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరొక దినము, మరొక సమయము మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. ఈ దినమందు నీ సన్నిధికి కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. నీ వాక్యం చదివి ఉండగా మీరే మాతో మాట్లాడండి, మా జీవితాలను సరిచేసి సరిదిద్దండి. నీ రాకడకు సిద్ధపాటు చేయమని దీనదాసుని మరుగుపరిచి మీరే వాడుకుందువని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. మనము యేసునొద్దకు తీసుకొచ్చిన వారి గురించి మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం.
గత దినము గుడక ఈ వచనాల మీదనే మనము ధ్యానం చేసుకున్నాం. ఈ దినమందు ఫిలిప్పు సేవ, ఫిలిప్పు సేవ వ్యక్తిగతమైన సేవ, ఫిలిప్పు సేవ వ్యక్తిగతమైన సేవ. వ్యక్తిగతమైన సేవ అనగా వ్యక్తిగతంగా వెళ్ళటము, వ్యక్తిగతంగా మాట్లాడటం, వ్యక్తిగతంగా వెళ్ళటము, వ్యక్తిగతంగా సువార్త ప్రకటించటం. వ్యక్తిగతమైన సేవ అది ఫలభరితమైన సేవ. దానిని ఇట్లా మనం చెప్పుకోవచ్చు, ముఖాముఖిగా కలిసి మాట్లాడటం, యేసుక్రీస్తు గురించి చెప్పటం, వారు వేసేటువంటి ప్రశ్నలకు మనము జవాబులు అందించటం. దీన్ని మరొక విధంగా చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే ఇంటింటి సువార్త అని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఇంటిని దర్శించటం, ప్రతి వ్యక్తికి సువార్త ప్రకటించటం. అది ఈనాటిది కాదు, అది ఆనాటిదే. అనగా యేసుక్రీస్తు ప్రభు ఉన్నటువంటి దినాలలోనే మరి యోహాను ఆంద్రేయకు పరిచయం చేయుట, ఆంద్రేయ పేతురును పరిచయం చేయుట, ఫిలిప్పు నతనయేలును పరిచయం చేయుట, వ్యక్తిగతమైన సువార్త అనేది ఈ దినమందు కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. యేసునొద్దకు మనము ఇతరులను తీసుకురావాలి అని ఆలోచన చేస్తున్నాం కాబట్టి ఈ దినమందు ఒకటి లేదా రెండు భాగాలుగా మనం చెప్పుకుందాం. ఎవరిని తీసుకురావాలి యేసునొద్దకు అంటే, ఒకటవదిగా దిక్కులేని వారిని దేవుని దగ్గరకు నడిపించుట. దిక్కులేని వారిని దేవుని యొద్దకు నడిపించుట. ఆ విధంగా మీరు రాసుకోండి. బైబిల్లో మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయం, మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. 3వ వచనం.
కొందరు పక్షవాయువు గల ఒక మనుషుణ్ణి నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి అని ఉంది.
నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని.
ఇక్కడ మనం ఒక అంశం చెప్పుకున్నాం. ఏమిటి అంశం అంటే, దిక్కులేని వారిని దేవుని దగ్గరకు నడిపించుట. ఈ అధ్యాయములో దాదాపుగా 1 నుంచి 12 వరకు పక్షవాయువు గల ఒక వ్యక్తి గురించి ఇక్కడ మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన కపెర్నహూములోకి వచ్చినాడు. కపెర్నహూములో ఆయన ఇంట ఉన్నాడు. ఆయన ఒక ఇంట్లో ఉన్నాడు. కపెర్నహూము అనగానే మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, అది ఆంద్రేయ పేతురు యొక్క గ్రామము అని. ఆ ఇండ్లు కూడా మరి ఆంద్రేయ పేతురు ఇండ్లే అని చెప్పుకుందాం, వారి ఇండ్లే అని చెప్పుకుందాం. ఇక్కడ రాయబడకపోయినా కానీ అది వారి ఇండ్లు అని చెప్పుకోవడానికి చరిత్ర మనం చూస్తే కనుక అది వారి ఇండ్లు అని వ్రాశారు. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఇంట ఉన్నప్పుడు అనే మాట కనిపిస్తుంది రెండవ వచనంలో. అనేకులు కూడి వచ్చిరి అని ఉంది. వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యం బోధించుచుండగా, ఆయన ఇంట్లో ఉన్నాడు, అనేకులు కూడి వచ్చారు, వాకిటిలో కూడా స్థలము లేదంట. అంటే లోపలికి పోవడానికి స్థలము లేక కొంతమంది బయట ఉన్నారు. ఆయన వాక్యము బోధించుచు ఉండెను. ఆయన వారికి వాక్యం బోధించుచు ఉండగా మూడవ వచనంలో కొందరు పక్షవాయువు గల ఒక మనుషుణ్ణి నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. కొందరు అనే మాట ఉంది. అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తాడు, పక్షవాయువు గల వ్యక్తి. కొందరు అని ఉన్నప్పటికీ అతను తీసుకొచ్చింది ఎంతమంది? నలుగురు అని ఉంది. కొందరు అంటే అక్కడ నలుగురనే, 10 మంది అనే, ఎంతమంది అయినా కానీ పక్షవాయువు గల ఆ దిక్కులేని వాణ్ణి, పక్షవాతముతో పడి ఉన్నటువంటి వానిని ఒక నలుగురు అతన్ని మోసుకుని వచ్చారంట. అతన్ని మోసుకుని వచ్చారు, అతన్ని తీసుకొచ్చారు. ఎక్కడికి? ఆయన యొద్దకు, అనగా యేసునొద్దకు తీసుకొచ్చినారు. యేసునొద్దకు తీసుకొచ్చారు. చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవానిని పరుపుతోనే దింపిరి అని ఉంది. యేసు ప్రభు ఎదురు తీసుకొచ్చిన తర్వాత వాకిలి గుండా పోవడానికి వారికి స్థలము లేదు, వారికి స్థలమే లేదు. మాకే పోవడానికి స్థలము లేదు, మేమే ఇబ్బంది పడుతున్నాం, ఇక మీకేడ మేము స్థలం ఇస్తాం అన్నారో ఏమో తెలియదు. ఒకవేళ ఈ జనాభాను చూసి వీళ్ళకి ఒక ఆలోచన వచ్చిందేమో, ఇంటి పైకి ఎక్కుదాం, ఆ పెంకులన్నీ ఇప్పదీద్దాం, సరాసరిగా యేసు ప్రభు ఎక్కడున్నాడో అక్కడ దింపేద్దాం అని ఆలోచన వారికి వచ్చిందేమో తెలియదు. అలా వచ్చింది కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇంటి మీదకి ఎక్కినారు. ఇంటి మీదకి ఎక్కి యేసు ఉన్న చోట, అవునా, ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పినారు, ముందు సందు చేశారు. పక్షవాయువు గలవానిని పరుపుతోనే దించిరి, పైనుంచి పరుపుతోనే దించిరి అనే మాట ఉంది. ఇక ఐదవ వచనం చూడగా, ఐదవ వచనంలో యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను అని ఉంది. ఎవరి విశ్వాసం చూశాడు యేసుక్రీస్తు ప్రభు? మోసుకొని వచ్చిన ఆ నలుగురు యొక్క విశ్వాసం చూసినాడు. అది గుర్తుంచుకోవాలా. పక్షవాతము గల వాని విశ్వాసం కాదు, మోసుకొని వచ్చిన వారి విశ్వాసము చూశాడు దేవుడు.
పక్షవాతం గలవానికి ఆయన యందు విశ్వాసం ఉందో లేదో తెలియదు. అతడే ఒకవేళ యేసు ప్రభు పలాని ఇంట్లో ఉన్నాడంట పోదంపా అని చెప్పినాడో లేదో తెలియదు. మనము చెప్పుకుంటూ వచ్చినట్టుగా మత్తయి సువార్తలో ఆయన యొద్దకు రోగులందరూ తీసుకొచ్చిరి అనే మాటను బట్టి ఒకవేళ ఈ నలుగురు తామే ప్రేరేపించబడి అతని పరిస్థితి చూసి, అతనికి ఎవరు దిక్కులేని సంగతి చూచి, అతనికి ఒకవేళ ఈ రోగం పోగొట్టుకుంటే మేలేమో అనుకున్నటువంటి ఆ యొక్క తలంపును, ఆలోచనను బట్టి ఈ నలుగురు ఒక ఆలోచన చేసి, ఇతడు ఇట్నే ఉంటే బాగుండదు, ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఇతన్ని యేసు బాగా చేస్తాడు, తీసుకుని వెళ్దాంపా అన్నట్టుగా వారు మాట్లాడి వారు తీసుకొని వచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి విశ్వాసము చూసి అన్నమాట ఉంది. యేసు వారి విశ్వాసం చూశాడు. వాని విశ్వాసం కాదు, వారి విశ్వాసం చూసినాడు. చూసి, కుమారుడా, నీ పాపాలు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పినాడు. కుమారుడా, నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. పాపానికి రోగంతో ఏం సంబంధం ఉంది? పాపముతో రోగానికి ఏం సంబంధం ఉంది? ఇప్పుడు ప్రభు అతని పక్షవాయువు గలవాడు కాబట్టి అతని స్వస్థపరిచి పంపించాలి. కానీ ఆ మాట చెప్పడం వల్ల ప్రభు అక్కడ కుమారుడా, నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. అతడేమైనా ఒప్పుకున్నాడా ఏమో తెలియదు. పక్షవాతం అనగానే కాలు చేయబడిపోతుంది, కొంత నోరు కూడా పడిపోతుంది, సరిగ్గా మాటలు రావు. ఏమైనా తన మనసులో ఏమైనా ప్రభువా యేసయ్యా, నా రోగాన్ని బాగు చేయి, నా పాపాలు క్షమించు అని అడిగినాడో తెలియదు. ఎందుకంటే మనుషుల రహస్యములను ప్రభు ఎరుగును. మనము మనసులు అనుకునేది దేవునికి తెలుసు, బట్టబయలవుతుంది. ఆ విధంగా చెప్పాడేమో ఒకవేళ. ఏదేమైనా ముందు పాపక్షమాపణ, తర్వాతనే స్వస్థత. ముందు పాపక్షమాపణ, మారు మనసు, తర్వాత స్వస్థత అనేది మనము గుర్తుంచుకోవాలి.
ఈ మాట గమనించాలి. నీ పాపాలు క్షమించబడ్డాయని పక్షవాయు గలవానితో చెప్పినాడు. అయితే అక్కడ కొందరున్నారు. ఎవరు? శాస్త్రులు ఉన్నారు. ఈ శాస్త్రులు ఏమన్నారంటే, ఇతడు ఎందుకు ఇట్లా చెప్తున్నాడు? దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడొక్కడే తప్ప పాపాలు క్షమించగలవాడెవడు అని తమ మనస్సులో హృదయాల్లో ఆలోచించుకొనుచుండగానే ఉంది. హృదయాల్లో ఆలోచన చేసుకుంటున్నారు. నేను చెప్పే ముందే ఏమిటంటే, దేవుడు హృదయ రహస్యములను ఎరిగినవాడు. నీ మనసులో ఏమనుకుంటున్నావో ఆయనకు తెలిసిపోతుంది. అప్పుడు ప్రభు అన్నాడు, వారు తమలో తాము ఇలాగున ఆలోచించుకునుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతులు మీ హృదయాల్లో ఎందుకు ఆలోచన చేసుకుంటున్నారు? ఈ పక్షవాయువు గల వానితో నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకోవాలని వారితో చెప్పి, పక్షవాయువు గల వారిని చూచి, నీవు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను. తక్షణమే వాడు లేచి పరిపెత్తుకొని వారందరి ఎదుట నడచిపోయెను. కనుక వారందరి విభ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములు ఎన్నడూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. గమనించాలి, ఇక్కడ పక్షవాయువు గల వానితో ప్రభు చెప్పిన మాట అంటే, నువ్వు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి పొమ్మని చెప్పినాడు. నీవు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి పో అన్నాడు. ముట్టుకున్నాడా? ప్రార్థన చేశాడా? అదేం కనిపించదు. నువ్వు లేయి, నువ్వు తెచ్చుకున్న పరుపు ఎత్తుకో, నీ ఇంటికి పో అన్నాడు. కొన్ని సందర్భాల్లో మనం చెప్పుకుంటూ వస్తున్న ప్రకారంగా ఆయన ఎక్కడో ఉండి మాట సెలవిచ్చినా కానీ చనిపోయిన వ్యక్తులు లేచినారు, అది వాస్తవం. ఆయన ఎక్కడనో ఉండి మాట మాత్రం సెలవిస్తే ఒక అధికారి యొక్క దాసుడు పక్షవాతంతో పడున్నవాడు లేచి తిరుగులాడాడు. ఆయన మాట సెలవేగానే సురపేని యొక్క స్త్రీ యొక్క కుమార్తె లేచి కూర్చోయింది. ఆయన మాటల్లో స్వస్థత ఉందన్న సంగతి మనకు అర్థమవచ్చు ఉంది. ఏదేమైనా ఆ వ్యక్తికి చూసి ఈ మాట చెప్పాడేమో, నీవు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి పొమ్మని చెప్పినాడు. అతడు వెంటనే అన్నమాట ఉంది కదా, తక్షణమే వాడు లేచాడు. వాడు లేచి పరిపెత్తుకొని వారందరి ఎదుట నడచిపోయెను. నడచిపోయెను.
వచ్చేటప్పుడు దారి ఇవ్వలేదు, కానీ పోయేటప్పుడు మాత్రం అందరూ దారి ఇచ్చి ఉంటారు. ఇకపోతే ఎట్లా వెళ్తాడు వాకిటి నుంచి బయటికి? వారు మరలా పై గుంజలేరు కదా, ఎందుకంటే వాడు బాగుపడ్డాడు. బాగుపడినప్పుడు ఎత్తుకొచ్చారు, బాగుపడిన తర్వాత తానే నడిచి తన ఇంటికి వెళ్ళిపోయాడు. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దిక్కులేని వారిని దేవుని దగ్గరకు నడిపించుట ఈ నలుగురు చేసిన పని. ఇది వ్యక్తిగత సేవ, వ్యక్తిగత సువార్త ప్రకటించటం అనేది మనకు అర్థమవుతూ ఉంది. తర్వాత మాట మనం చూడగా, ఇదే యోహాను సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే వ్యక్తిగత సేవ చూడండి, 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయము 39 వచనం చూడండి. 39, 40 వచనములు రాయబడిన మాట 39 చూద్దాం. ముఖ్యంగా నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి అనే మాట ఉంది. నేను మరొక మాట మీకు తెలియజేస్తాను. ఏమిటంటే చూడండి, 28, 29 వచనాలు చూద్దాం. 28, 29 వచనాలు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడండి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి అని ఉంది. ఇక్కడ సమరయ స్త్రీ అనే ఒక స్త్రీ మనకు కనిపిస్తూ ఉంది. ఈమె జీవితము సరైంది కాదు. ఈమె జీవితం సరైంది కాదు. ఈమె ఇప్పటికే ఆరో వంతు ఉంది. ఇప్పటికే ఆరో వంతు ఉంది, అంటే ఆరవ వంతు ఉంది. యేసుక్రీస్తు ప్రభు యాకోబు బావి కాడికి వచ్చి కూర్చున్నాడు. ఆమె వచ్చింది, ఎండవేళ నీళ్ళు చేదుకోయింది. ప్రభు దాహం అడిగినాడు. అప్పుడు ఆమె యూదులకు సమరయులకు సాంగత్యం ఉండదు కదా, ఇవన్నీ కూడా చెప్పింది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతుండగా ఆయనను చూసి నువ్వు మెస్సయ్యావు అనింది, నువ్వు ప్రవక్తవు అనింది, మరి క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని మేము ఎరుగుదుము. ఇవన్నీ కూడా మరి ఆరాధించే స్థలం ఫలానా కెల్ల ఉంది అని చెప్పిన మాటలు అన్నీ కూడా మనం ఎరుగుదుము. అయితే ఆయన ఆమె యొక్క జీవితాన్ని బయటపెట్టిన తర్వాత ఆమెకు అర్థమైంది, ఈయన నిజంగా యేసుక్రీస్తు అని, ఈయన నిజంగా మెస్సయ్య అని, ఈయన కోసమే మనమందరం ఎదురు చూస్తున్నాం అన్న సంగతి ఆమె గ్రహించి ఆమె కుండ అక్కనే విడిచిపెట్టిందట. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడండి, ఈయన క్రీస్తు కాడా, అవునా, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, ఇది కూడా వ్యక్తిగత సువార్తనే. ఒక్కతే వెళ్ళిపోయింది సువార్త చెప్పడానికి, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, 10 మంది కాదు, 20 మంది కాదు, ఒక్కతే ఊరంతా చెప్పేసింది. సాక్ష్యం చెప్పింది అంతే. ఏం సాక్ష్యం చెప్పింది? నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడండి, ఆయన క్రీస్తు కాడా, ఆయన యేసు కాడా, ఆయన మెస్సయ్య కాడా అన్నప్పుడు ఊరంతా కదిలి యాకోబు బావి కాడికి వచ్చినారు. ఆ మాట చూడండి, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచూ ఉండిరి అనే మాటను వచ్చుచూ ఉండిరి. వచ్చారు, ఆయనను చూచారు. నిజంగా ఆయన యేసే, నిజంగా ఆయన మెస్సయ్యనే వారు ఎదురు చూశారు, ఆయన వచ్చాడు అన్నమాట వాళ్ళు గ్రహించగలిగినారు. అందుని బట్టి మనము గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు రండి 39వ వచనంలో, నేను చేసినవన్నీ నాతో చెప్పానని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయలో అనేకులు ఆయన యందు ఏం చేశారంట? విశ్వాసం ఉంచిరి అన్నమాట ఉంది. ఆమె చెప్పిన సాక్ష్యాన్ని బట్టి సమరయలో అనేకులు ఆయన విశ్వాసం ఉంచారు, ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షించబడ్డారు. ఒకే ఒక సాక్ష్యం, నేను చేసినవన్నీ నాతో చెప్పినవాడు యేసు కాడా, క్రీస్తు కాడా అన్నమాట. ఊరి వారంతా లేదా ఊర్లో ఉన్న అనేకులు మారు మనసు పొందారు, విశ్వాసం ఉంచారు. పేతురు చెప్పిన ఒక్క ప్రసంగానికి 3000 మంది రక్షణ పొందినారు. ఒకే ఒక ప్రసంగానికి, ఆమె చెప్పిన ఒకే ఒక మాటకు అనేకులు రక్షణ పొందిరి. అంటే యేసునొద్దకు ఆమె ఊరి వారిని అందరినీ తీసుకొని వచ్చేసింది.
ఈమె జీవితం గురించి మనం ఎరుగుదుము. అయితే జీవితం మారిన తర్వాత తన వలె అనేకులు మారాలి అని ఒక ఆశతో సాక్ష్యం ఇచ్చింది. క్రీస్తు యేసు నమ్మిన మనమందరం కూడా మన సాక్ష్యము ద్వారానే అనేకులు ప్రభు యొద్దకు రాగలుగుతారు. మొదట్లో నా జీవితం ఎలాగుందో మీకు తెలుసు. ఇప్పుడు నా జీవితం మార్చుకున్నాను, నా బ్రతుకును మార్చుకున్నాను, నా మాట తీరు ప్రవర్తన మారిపోయింది. రండి మీరు కూడా యేసయ్య యొద్దకు. ఆయన నీ జీవితం మారుస్తాడు, నీ బతుకు మారుస్తాడు, నీకు నూతన జీవితం ఇస్తాడు, నూతన హృదయం ఇస్తాడు, నీకు పరలోకం ఇస్తాడు ఆయన అని చెప్పగలిగితే నీకు పరలోకములో ఫలితము ఉంటుంది. దేవుడు నీకు పరలోకములో ఆయన నీకు ఫలితాన్ని ఇస్తాడు, బహుమానం ఇస్తాడు. అలా చెప్పలేకపోవటం వల్లనే అనేకులు నశించి నరకానికి వెళ్తూ ఉన్నారు. నువ్వు చెప్పగలవు, నువ్వు చేయగలవు, సువార్త వాక్యం చెప్పగలవు, వ్యక్తిగతంగా బోధించగలవు, కానీ వాయిదాలు వేస్తూ ఉన్నావు, తప్పించుకొని తిరుగుతూ ఉన్నావు. నాకెందుకులే, సేవకుడున్నాడు, వాళ్ళు చూసుకుంటారు, నాకెందుకు ఈ ప్రయాస అనుకుంటున్నావు. కాదు, నువ్వు మారినావు కాబట్టి ఇతరులను మార్చే బాధ్యత నీకుంది. నీ ఇంటి వారిని మార్చే బాధ్యత నీకుంది. నీ ఊరి వారికి సాక్ష్యం ఇచ్చే బాధ్యత నీకుంది. చాలామంది మేము ఊర్లో తిరుగుతుంటాం, పెద్దోళ్ళు మాకు పరిచయం ఉన్నారు, ఎట్లా చెప్పమంటావు యేసుక్రీస్తు గురించి అంటే ఈడ సిగ్గుపడితే ఆడ సిగ్గుపడాల్సి వస్తుంది. ఊర్లో సాక్ష్యం లేకపోతే ఊరు బయట ఏం సాక్ష్యం ఉంటుంది నీకు? కాబట్టి సాక్ష్యాన్ని కాపాడుకోవాలా, విశ్వాసంలో ముందు కొనసాగాల. యేసుక్రీస్తును మనము ఫిలిప్పు నతనయేలుకు పరిచయం చేసినట్టుగా, సమరయ స్త్రీ సమరయలో ఉన్న అనేకులను ప్రభు యొద్దకు నడిపించినట్టుగా, ఇక నేటి దినాల్లో నువ్వు నేనే మిగిలి ఉన్నాం. మనము కూడా ప్రభు యొద్దకు నడిపించేవారుగా ఉండాలి, సువార్త ప్రకటించేవారుగా ఉండాలి, వాక్యం ప్రకటించేవారుగా ఉండాలి. వ్యక్తిగతమైన సేవ, ఇంటింటి సువార్త, కరపత్రిక పరిచర్య, ఈ విధంగా మనము కూడా చేసి అనేకులను క్రీస్తు వైపు తిప్పాలి, నరకము నుంచి తప్పించేవారుగా ఉండాలి అన్న సంగతి జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. ఆ విధంగా తిప్పడానికి, వాక్యం ప్రకటించడానికి, బోధించటానికి దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు మాకు అందించిన ఈ మాటలను బట్టి స్తోత్రం, స్తుతులు తండ్రి. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.